ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు చెప్తూ ఉన్నారు, ఓ రామ, అయితే వాసనారాహిత్య కారణమున అంతఃకరణమున ధైర్యము చెదరకుండా ఉన్నట్టి శత్రువులను శస్త్రాలు కానీ అస్త్రాలు కానీ యుద్ధనీతి శాస్త్రాలు కానీ జయించనేరవు. కాబట్టి ఓ రామచంద్ర, సముద్ర తీరమున తరంగాన్ని శబ్దం చేసి తరంగాలు శబ్దం చేసి లయించినట్లుగానే భగవంతుడు బ్రహ్మదేవుడు ఈ ప్రకారంగా దేవతలతో పలికి ఆ చోటనే అంతర్ధానమయ్యాడు. అప్పుడు ఏ విధంగా అంటే కమలము యొక్క ఇక బ్రహ్మదేవుడు వెళ్ళిపోగానే ఆ కమలములో ఉన్నటువంటి గంధాన్ని గ్రహించి గాలి వెళ్ళిపోయినట్లుగానే దేవతలు కూడా బ్రహ్మదేవుని చెప్పినటువంటి ఆ మాటలు విని వారు కూడా వారి వారి నిజమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళిపోయారు. అలాగా రమణీయములైనటువంటి స్థిరమైన శోభాయుక్తములతో కూడిన తమ యొక్క మందిరాలయందు ఆ కమలాలయందు భ్రమరాలలాగానే వారు కొంతకాలం విశ్రాంతి తీసుకున్నారు. ఆ తర్వాత కంచిత్కాలం సమాసాద్య స్వాత్మోదయకరం శుభం చక్షుర్దుందుభి నిర్దోషం ప్రళయాభ్రరవోపమం. ఆ తర్వాత కొంతకాలం అలా విశ్రాంతి తీసుకొని ఏ విధంగా కమలములో తేనె దాగి కమలమునందే విశ్రాంతి తీసుకున్న తుమ్మిదలలాగానే ఆ దేవతలంతా బ్రహ్మదేవుడు చెప్పిందంతా విని వారు కొంతకాలం ఎవరి వారి నివాస స్థానాలలో వారు కొంతకాలం విశ్రమించి ఆ తర్వాత స్వాత్మోదయకరముకు ఒక శుభముహూర్తమున మళ్ళీ కూడా వారి యొక్క మానసికమైనటువంటి ఉత్తేజితకరమైనటువంటి శుభముహూర్తమునందు దేవతలు ఏం చేశారంటే ప్రళయకాల మేఘాల్లాగా దుందుబిని మ్రోగించారు మళ్ళీ రాక్షసులతో యుద్ధానికి. అప్పుడు ఇక ఆ తర్వాత అదైదైత్యర్మహోమా వ్యోమ్ని తైః పాతాళతలే స్థితైః కాలక్షేపకరం ఘోరం పునరుద్యమవర్తతః.
ఆ తర్వాత అంతరిక్షమున పాతాళమందున్నటువంటి దైత్యులతోటి దేవతలకు మహాభయంకరమైనటువంటి యుద్ధమే సంభవించింది. ఏ విధంగా కొంతకాలం ఎవరి వాళ్ళ ఇష్టపూర్వకంగా విశ్రమించి ఆ తర్వాత అందరూ కలిసి ఒక సుముహూర్తంలో దేవతలంతా ప్రళయకాల మేఘాల్లాగా రణదుందుబిని మోగించారు. ఆ తర్వాత పాతాళమందున్నటువంటి ఆ దైత్యులతో ఆ దేవతలకు ఆకాశంలో అంటే వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి ఖాళీలో మహాభయంకరమైనటువంటి యుద్ధమే చెలరేగింది. ఇంకా అప్పుడు ఖడ్గాలు, బాణాలు, శక్తులు, ముద్గరాలు, ముసలాలు, గదళ్ళు, పరసాలు, ఇటువంటి అన్నీ కూడా వేగంగా పోయే చక్రాలు, శంఖాకారమైన అస్త్రాలు, వజ్రపర్వత శిలలు, అగ్ని వంటి వృక్షాలు, సర్వ గరుడల ముఖాలను పోలినటువంటి శాస్త్ర అస్త్రాలను నలువైపులా కూడా చెలుస్తూ ఉన్నాయి. వారి చేతుల్లో వీరి చేతుల్లో కూడా మాయ చేత నిర్మించబడినటువంటి శస్త్రములు అస్త్రముల యొక్క వేగయుక్తమైనటువంటి శిలాపర్వత వృక్షాలలాగానే జలప్రవాహం సంక్షోభం చెందితే గనక మిగుల శబ్దం చేసినట్లుగానే ఆ శస్త్ర అస్త్ర రూపిణి అయినటువంటిది అది ఆ దిక్కులంతా కూడా ఆ శబ్దమే ప్రవహిస్తోంది. ఆ నదీ జలాల చేత దేవతల యొక్క మేరువాది స్థానాలను కప్పేసి వజ్రాదులు అంటే రాళ్ల చేత రాళ్ల వర్షంలాగానే ఛేదింపబడక మేరు పర్వతంపై ప్రవహించేటువంటి గంగానదిలాగానే ప్రకాశిస్తూ ప్రవాహ మధ్యమున కొరవి కలిగినటువంటి కొరవలు, శూలాలు, పర్వతాలు, ఖడ్గ బాణముద్గరాదులతో కలిగినట్లుగా వాటితో కూడి యుద్ధం చేస్తూ ఉన్నారు. ఆ యుద్ధము అది ఎలా ఉన్నది అంటే పంచభూతాలలాగానే మాయామయమై ఉన్నది. అంటే మాయతో నిండిపోయి ఉన్నది. అంటే పృథ్వీలాగానే భ్రమిస్తోంది. మరి పతనము జరుగుతోంది, నిరోధము జరుగుతోంది, మున్నగు కార్యాలను చేస్తూనే ఉన్నది. జలమందు ప్రాణులు మునుగుతున్నట్లుగానే మునుగుతున్నారు. అగ్నిచే మరి వేడిగా సంతప్తులగుతున్నారు. వాయువుచే ఎగరగొట్టబడుతున్నారు. గోతులు వంటి ఆకాశము అంటే ఖాళీలలోకి పడిపోతున్నారు. ఇంకా ఆ యుద్ధభూమి మిగుల కఠినమైనటువంటి రాక్షస పిశాచాదులతో శరీరాలతోటి నిండిపోయి ఉంది. అక్కడ సేన ఇతరులపై మరి ప్రహారాలు సలుపుచూ ఉన్నది. మరి అంతేకాదు ఇతరులని వశం చేసుకుంటూ ఉన్నది. ఇతరులను జయింపశక్యమైనటువంటి యోధుల చేత పూర్ణమై ఉన్నది. ఇట్టి రూపమున ఉన్నటువంటి ఆ మాయ సురుల యొక్క అసురుల యొక్క సిద్ధ సమూహాల చేత ప్రతీకారమునర్పబడినట్లుగానే శాంతిస్తూ మళ్ళీ కూడా అదే ఆవేశంతో ఉత్పన్నమగుచూ ఉన్నది. కానీ అది తన పూర్వరూపమున ధరించి ఉన్నదో లేక మరింకే రూపాన్ని ధరించిందో కూడా తెలియకుండా ఉన్నది. పర్వతం వంటి ఆకృతి కలిగినటువంటి అస్త్రాల చేత పర్వతాలు కూడా నుగ్గు నుగ్గైపోతూ ఉన్నవి. రక్త మాంసాదుల చేత సముద్రాలు కూడా నింపేస్తారా అన్నట్లుగా దేవతలు అసురులు యొక్క శిరాలపై గ్రొచ్చబడినటువంటి కుంతలు అంటే ఈటెలు ఆ యొక్క సమూహాలను తాళవనము చేత దిక్కులన్నీ కూడా వ్యాప్తమై ఉన్నవి. కుంతలాలతో, బాణాలతో, శక్తి ఆయుధాల చేత, ఖడ్గాల చేత, చక్రాల చేత దేవతలు దానవులు కూడా తమపై పర్వతాలు పడినప్పటికీ కూడా సహింపగలుగుచు మరలా కూడా ఇతరులపై పర్వతాలను విసిరేస్తూ ఉన్నారు. ఆ యుద్ధభూమి చిన్న మొనర్చినట్లే అంటే ముక్కలు ముక్కలు అయిపోతుంది ఆ యుద్ధభూమి. రంపాల యొక్క దంతాలను మరి నకాగ్ర భాగాలచే గుర్చబడినటువంటి మాలను ధరించి ఉన్నది. ఇతరుల యొక్క జీవనాలను గ్రహించడం చేత జీవయుక్తమై ఉన్న లోహాలతో నిండిపోయిన అస్త్రాలను సింహసమూహము పై నుండి పడెను. ఈ విధంగా నేత్రము విషజ్వాలల చేత ఉత్పన్నమైనటువంటి ఉష్ణత్వము చేత దిక్కులు సంతప్తమయ్యింది. ప్రళయకాలములాగానే ఒకే సమయంలో 12 మంది సూర్యులు ఉదయిస్తున్నారా అన్నంత భయంకరంగా విషసర్పాలు నాలుగు వేపుల నుండి ఎగురుచూ ఉన్నటువంటి విశాల పర్వతాల చేత వ్యాపించినటువంటి సముద్రంలాగా ఆ యుద్ధ భూమి కనబడుతూ ఉన్నది. మేరు పర్వతాన్ని కూడా కప్పివేయగలిగినటువంటి అస్త్రాలు నదీ ప్రవాహాల చేత మిగుల శబ్దాలు చేస్తూ రత్న మకరాదుల చేత కర్కశమైనటువంటి లోన క్షుభితమై కదిలిపోతూ ఉన్న సముద్రం యొక్క తరంగాల చేత జగత్తంతా కూడా వ్యధ చెందుతూ ఉన్నది. పర్వతాల వంటి అస్త్రశస్త్రాల చేత, మాయారచితులైనటువంటి గరుడుల చేత, బలము చేత పెరికి విసిరివేయబడేటువంటి పర్వతాల చేత విక్షుబ్ధమైనటువంటి అంటే సర్పసహితులైనటువంటి దేవదానవులు యొక్క యుద్ధానికి ప్రాంగణంలాగా ఉన్నటువంటి అంతరిక్షం ఒక క్షణమును సముద్రములచే వ్యాప్తమయ్యు మరి ఒక క్షణములో అగ్ని సమూహాల చేత చుట్టబడి సూర్యుల చేత అంధకారం చేత అంటే చీకటవుతూ వెలుగవుతూ తడిసిపోతూ అగ్నితో మండిపోతూ ఇటువంటి రకరకాల యుద్ధ ప్రక్రియలు కూడా చేస్తూ ఉన్నారు. ఇంకా గారుడాస్త్రము చే ఉత్పన్నమైనటువంటి గురగుడారవము చేత వ్యాప్తమై ఉన్నటువంటి అంతరిక్షమునందు ఆ విశాలమైనటువంటి శస్త్రాలు అనబడేటువంటి అగ్ని పర్వత సమూహాల చేత సహింపడానికి అసఖ్యమే అవుతూ జగత్తంతా కూడా ప్రళయకాలమునందులాగానే జ్వాజ్వల్యమానమై ఒప్పారుచూ ఉన్నటువంటి దేవతల యొక్క స్థానాలను భూమి ఆకాశముల అంతరాలముల మొత్తం కూడా కలిగి ఉన్నట్లుగా కనబడుతోంది. అప్పుడు పర్వతాల యొక్క తటాల నుండి పక్షిలాగా భూమిపై పడుతూ అసురులు పైకి ఎగిరారు. ఇంకా ప్రళయకాలమున చెలింపబడినటువంటి పర్వతశిలలాగానే ఆకాశ మార్గము నుండి దేవతలు భూమిపై పడ్డారు. ఈ విధంగా దేహమును గురచబడినటువంటి తీక్ష్ణమైనటువంటి శస్త్రాలు వన సమూహాలతో కూడుకొని అగ్నిదాహయుక్తులై ఉన్నటువంటి దేవతలు అసురులు ప్రళయ వాయువు చేత పరిభ్రమించినటువంటి జ్వలించుచూ ఉన్నటువంటి పర్వతాలలాగానే కనబడుతూ ఉన్నారు. కాబట్టి అని శ్రీ వశిష్ఠ గురుదేవుడు చెబుతూ, రామ, సుమేరు పర్వత ప్రాంత ఆకాశము అనేటువంటి నాయకుడు గనక మరి విశాల పర్వతముల వంటి సురులు అసురుల యొక్క దేహముల నుండి వినర్గితమైనటువంటి అంటే బయటికి వెలువడినటువంటి నలువేపులకి ఎగుతూ ఉన్న రక్త ప్రవాహాల చేత నిండిపోయి సంధ్యారూపిణి అంటే లేదా గంగానది రూపమైనటువంటి నాయకురాలిలాగానే కరస్పర్శన గావించుచున్నట్లుగా ఉన్నది. గంగానది ప్రవహిస్తుందా అన్నట్లుగా రక్త ప్రవాహం దేవతలు అసురుల యొక్క దేహాల నుండి అటువంటి ప్రవాహం వస్తుంది. ఈ దేవాసురులు ఒకరిపై ఒకరు ఒకప్పుడు పర్వతాలతో, మరొకప్పుడు జలముల చేత, మరొకప్పుడు తీక్ష్ణమైన శస్త్రములు అస్త్రముల చేత, భయంకరమైన రాళ్ల చేత మరి ఒకరిపై ఒకరు వర్షం కురిపించుకున్నట్లుగా కురిపించుకుంటూ ఉన్నారు. నీతి మార్గమందు ప్రవీణులు మేరు పర్వత కుడ్యమును కూడా మరి నుగ్గు చేయగలిగిన వారు అయిన ఆ దేవతలు రాక్షసులు కూడా ఉత్సవ సమయాల యందు గనక కుంకుమ చందనాది యుక్తమైన జలాన్ని ఏనుగుల గండస్థలములపై జల్లునట్లుగానే పరస్పరము శాస్త్రముల అస్త్రముల చేత వాళ్ళు వర్షం కురిపించుకున్నట్లుగా బాణవర్షం ఆయుధాల వర్షం కురిపించుకుంటున్నారు. పరస్పర అంగ సమ్మర్ధనము, ఇద్దరు అటువైపు వారి చేత ఇటువైపు, ఇటువైపు వారి చేత అటువైపు కూడా వారి యొక్క శరీరాలు చిన్న భిన్నాలైపోతూ ఉన్నాయి, వంకరబోతూ ఉన్నాయి, ఆయుధాలతో కూడుకొని ఉన్నాయి. ఆయుధాలతో కూడినటువంటి చేతుల్లో ఉన్నటువంటి దేవతలు అసురులు కూడా ఏమాత్రము కూడా ఆ యుద్ధము అనబడే సమరోత్సాహాన్ని వదలకుండా ఐరాతాల యొక్క అంటే ఆ ఏనుగుల యొక్క తదితర గజ సమూహాల యొక్క పీఠము వంటి పృష్ఠభాగాలపై బాధాజనకముకు విశేష సంభారయుక్తముగా ఆరోహించి ఆకాశాన సంచరిస్తూ ఉన్నారు. అంటే ఏనుగుపై కెక్కి మరి పైకి కూడా యుద్ధాలు చేస్తూ ఉన్నారు. ఆకాశమునందును దిక్కులందును చిన్నములైన శిరస్సులు తెగిపడిన వాళ్ళు, హస్తాలు తెగిపడిన వాళ్ళు, భుజాలు, ఊరువులు, తొడలు తెగిపడినటువంటి వాళ్ళు అశుభ పదార్థాలు శలభాల వలె పరిభ్రమిస్తూనే సూర్యుని దాకా కూడా అది కప్పివేయబడుచూ ఉండగా వాటిచే పర్వతాలు దిక్కులతో కూడుకొని జగత్కోశమంతా కూడా మేఘాల చే మేఘము ఆవరించబడిందా అన్నట్లుగా వారి యొక్క ఖండింపబడినటువంటి అవయవాలు ఆచ్ఛాదితమై నిండిపోయినవి. ఈ ఆక్రందన చేస్తూ ఉన్న వీరుల యొక్క స్ఫూర్తి చేత కటి ప్రదేశము చిన్నమగుచూ ఉండగా పరస్పరము ఒకరితో ఒకరు ఆఘాతములచే వాళ్ళు కొట్టుకునేటువంటి దెబ్బలతో రాలుతూ వారు విసురుకునేటువంటి శస్త్రాలు కత్తుల చేత యంత్రాలు అంటే ఇక దూరంగా ఉండి విసిరివేయబడేటువంటి కుంతల ఈటెల లాంటి యంత్రాక్షేపణ కౌశల్యము చేత, బాణాల కౌశల్యము చేత విసరబడిన పర్వతాలు, శిలలు, రాళ్ళు సమూహాల చేత భూమంతా వ్రక్కలైపోతోంది. పరస్పరము అంటే ఒకరికొకరు, ఒకరితో ఒకరు అస్త్రాలు, శిలలు, పర్వతాలు, వృక్షాలు మొదలైనవి వర్షం పడుతున్నదా అన్నంత తీవ్రతరంగా విసురుకుంటూ ఉండగా పరిపూర్ణమై మేరు పర్వతములాగా కఠినమైన అవయవాల యొక్క సంఘటన చేత ఉత్పన్నమైన భయంకరమైన శబ్దాల చేత చటచటా శబ్దయుక్తమగుచు ఆ రణరంగమంతా కూడా, యుద్ధభూమి అంతా కూడా ఇక కల్పాంత దృశ్యములాగా, అంటే ప్రళయకాలంలో కల్పం అంతమయ్యేటప్పుడు సర్వజీవులు కూడా లయించిపోయినట్లుగా అక్కడ యుద్ధభూమి అలా కనబడుతోంది. అందరూ అటువంటి వ్యగ్రమైనటువంటి స్థితికి లోబడి ఉన్నారు అని చెబుతూ, అంతేకాదు ప్రచండ వాయువు చేత సంక్షుబ్ధమైన జలాగ్నులను, ఏ విధంగా పెద్ద గాలి వస్తే కనుక సముద్రంలోని నీరు కదిలిపోయినట్లుగానే అలాగే దళమధోభాగమునను అంటే ఆ యుద్ధ దళాల యొక్క మధ్య భాగాలలో సూర్యుడు అనే దళము ఊర్ధ్వభాగము కలిగి పైన సూర్యుడు మండిస్తున్నాడు, కింద వీళ్ళు కొట్టుకుంటూ ఉన్నారు. ప్రచండ వాయువు చేత కనుక జలమంతా కదిలిపోయినట్లుగానే వీరు యొక్క అవయవాలు తెగి కింద పడిపోతూ అనేక మాయా వైభవాలతో కూడుకొని వాటిని చూపించుకుంటూ దేవతలైన వారు, దైత్యులైన వారు అక్కడ ఇక్కడ అటు ఇటు విరిగిపోయిన, త్రుంచబడిన, ఖండించబడిన అవయవాలు ప్రదేశాలతో కూడుకొని కనబడుతూ ఉండ ఆ బ్రహ్మాండము ఎలా ఉన్నదంటే అకాలంగా కల్పాంతమేమైనా వచ్చినదా అన్నంత భయంకరంగా ఉన్నది. ఇక తమ వలెనే విశాలమైన ఆకృతి కలిగిన శస్త్రాల యొక్క ప్రహారముల చేత పరిభ్రమిస్తూ వారు ఎంత మరి ధైర్యంగా ఉన్నారో, ధీరత్వంగా ఉన్నారో అంత విశాలమైనటువంటి శస్త్రాలు, పెద్ద పెద్ద కత్తులు, ఆ కత్తి దెబ్బలతో పరిభ్రమిస్తూ ఉన్నటువంటి భయంకరమైన గుహలయందు చలించేటువంటి వేగయుక్తమైనటువంటి వాయువు చేత శబ్దతములై అరుచుచున్నట్లుగా ఉన్నవి. ఏది గుహల్లోకి గనక గాలి దూరితే పెద్ద శబ్దరవము ఉత్పన్నమైనట్లుగానే ఆ యుద్ధరంగమంతా పెద్ద అరుపులు శబ్దములతో నిండి ఉన్నది. బయటికి వచ్చుచున్నటువంటి సింహలముల యొక్క శబ్దముల చేత గుహ నుండి బయటికి వచ్చేటప్పుడు సింహం గనక ఒక సింహ గర్జన చేస్తూ ఉన్న సౌండ్ శబ్దంలాగానే మరి ఈ రోదనము చేసినటువంటి శబ్దమంతా కూడా ఈ పర్వత సమూహాల చేత ఆ రణరంగం యొక్క ఆ తటాలు, దిక్కుల యొక్క తీరం, దిక్కుల యొక్క అంచుల వరకు కూడా నిండిపోయి ఉన్నది అటువంటి భయంకరమైన ఆరావాలతో కూడినటువంటి శబ్దములు అని చెప్తూ, అంతేకాదు మాయ చేతనే నిండిపోయినటువంటి నది, సముద్ర మేఘాగ్నుల చేత, వృక్షాల చేత సురులు అసురులు అంటే దేవతలు రాక్షసులు కూడా చచ్చిపోయిన వారు కొందరు, విరిగిపోయిన వారు కొందరు, అట్లాగే మృత శరీరాలతో పెద్ద పెద్ద పర్వత శిలాదులతో వాయువు చేత వడద్రోయబడి అందు పరిభ్రమించుచున్నటువంటి తీక్ష్ణమైన శరములతో ఖడ్గ శక్తి గదాస్త్ర శస్త్రాదులతో కూడా జగత్తంతా కూడా పూర్ణమై నిండిపోయి ఉన్నది. మేరు పర్వతము వంటి ఆకృతి కలిగినవి, అందులో కూడా మనుజ సంచారము నిరోధించుచున్నవి. అక్కడ చేసుకునేటువంటి యుద్ధం రాక్షసులు దేవతలకు మాత్రమే, అక్కడ మనుజ సంచారం లేదు. దుర్నిర్వార్యములైన దాన్ని నివారించ శక్యముగానటువంటి గజ సమూహాల యొక్క మృత శరీరాలతో, అంటే అక్కడ అనేక ఏనుగులు కూడా చనిపోయి ఉన్నవి. ఆ యొక్క ఏనుగుల యొక్క మృత శరీరాలతో పడుచున్న మరి వీరుల యొక్క దేహాలతో కూడా ఆ ఏనుగులను అధిరోహించినటువంటి వీరులు కూడా పడిపోయి ఉన్నారు. ఆ ఏనుగులు కూడా చనిపోయి ఉన్నవి. ఇట్లా ఉన్నతమైనటువంటి పర్వతాలతోడను, వాయువు చేత పడవద్రోయబడినటువంటి దేవనగరాలతోడను నిండిపోయి ఆ రణరంగం అంతా, ఆ యుద్ధ భూమి అంతా సముద్ర జలములాగానే కనబడుతూ ఉన్నది. అంటే రక్త ప్రవాహంతో నిండిపోయింది అని చెబుతూ, ఘనమైనటువంటి ఈ గుంగుమనాదము చేత ఆకాశమంతా నిండిపోయినట్లుగానే ఈ పర్వతాలు, పృథ్వీ, పాతాళాదులు యందు కూడా రక్తము చేత క్షాళనం చేయబడి రక్త పిపాసకులకు రాక్షస పిశాచాదుల్లాగానే వ్యవహరిస్తూ ఉన్నది. అయినా ఈ బ్రహ్మాండ ఉదరము అనేటువంటి గుహ వ్యాకుల పడిపోయింది. దీర్ఘదర్శకులకు ఇంద్రాదులకు కూడా మిగుల భయం గొలిపేటట్లుగా ఆత్మ చైతన్యమున జగత్తే రూపమైనటువంటి వికారము ఉత్పన్నము చేసేదిలాగానే ఈ క్షయాభిముఖులకు అంటే నశించిపోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి జీవులకు దుఃఖాన్ని, ఉత్తేజులకు సుఖాన్ని కలగజేసేటువంటిది ఈ దేవతల దైత్యుల యొక్క పరస్పర సమాగమం చేత ఒకరితో ఒకరు కలిసి దుస్తరమైనటువంటి ఆ యుద్ధక్రియ. అప్పుడు అది ఆ యుద్ధక్రియ ఎలా ఉన్నదంటే అప్పుడు అది అవిద్యాది సంసారంలాగానే ఉన్నది. అజ్ఞానంతో కొట్టుకున్నప్పుడు ఈ యొక్క సద్గుణాలు దుర్గుణాలు యొక్క పోరాటంలో, ఈ పోరాటంలో దుర్గుణాలు అనేకసార్లు గెలిచినా మరి వాడు విడువనటువంటి ప్రయత్నము ద్వారా సద్గుణాల చేత వాడు ప్రయత్నం చేసినప్పుడు సద్గుణాలు అనబడే దేవతలు, దుర్గుణాలు అనబడే దైత్యులు, వీరి యొక్క పోరాట క్రమంలో చిట్ట చివరకు వాడు అత్యంత నిగ్రహ వశము చేత దుర్జనులను ఏ వాసన ప్రాభవము లేక వాసనలన్నీ కూడా నశించిపోయి అసంశక్తి అనేటువంటి భూమికను అనుసరించేటప్పుడు దుర్జనులను దుర్గుణాలను వెడలగొట్టగలిగినటువంటి వాడు. అది వెడలగొట్టకపోతే వాడు ఉన్నటువంటిది అవిద్యా ప్రపంచమే అని తెలియజేస్తూ ఆ విధంగా అవిద్యా సంసారములాగానే ఉన్నది ఆ యొక్క దేవతల అసురుల యొక్క యుద్ధభూమి అని చెబుతూ ఈ విధంగా ఈ యొక్క అప్పుడు శ్రీ గురుదేవుడు వశిష్ఠులు వారు ఏమని చెప్తూ ఉన్నారు? ఈ స్థితి ప్రకరణములో దాముడు, వ్యాలుడు, కటుడు యొక్క పునర్యుద్ధ వర్ణనము, మళ్ళీ కూడా యుద్ధానికి వెళ్ళిన యుద్ధం చేసినటువంటి వర్ణనని చేశారు. చేసి శ్రీ వశిష్ఠుల వారు అంటున్నారు, ఓ రామచంద్ర, ఈ విధంగా నాశశీలమైనటువంటి ఈ క్రియలను ఉపక్రమించేటువంటి వారు, ప్రాణాలు హరించిపోయేటువంటి వారు, ఆకస్మికమైనటువంటి యుద్ధ తత్పరుడు అయిన దైత్యులు భయంకరమైనటువంటి యుద్ధాన్ని ప్రారంభించారు. ఇక దేవతలకు ఒకప్పుడు మాయా వివాదాలతోనూ, మరొకప్పుడు దానాది ఉపాయ రూపమైనటువంటి సంధి చేతను, కొంతసేపు కొన్నాళ్ళు విగ్రహము చేతను, కొన్నాళ్ళు పలాయనం అంటే పారిపోవడం చేతను, ఒకసారి ధైర్యము చేతను, ఈ విధంగా యుద్ధక్రియలు పదే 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 కొనసాగించారు దేవతలు. ఒకప్పుడు రహస్యంగా తాక్కొని వారి యొక్క కుటుంబ సభ్యులు వారి యొక్క సొంత జనాన్ని రక్షణ చేసుకుంటూ ఉన్నారు. మరి కొన్నాళ్ళు శరణాగతి కోరేవాళ్ళు, మమ్మల్ని రక్షించండి, మేం మీతో యుద్ధం చేయలేము అని. మరి కొన్నాళ్ళు అస్త్రశస్త్రాదులతో కూడి ప్రవర్తిస్తూను అనేక పర్యాయాలు మాయమైపోతూ అదృశ్యమైపోతూ సంగ్రామాలు చేసుకుంటూ ఉన్నారు. అందు మొదటి యుద్ధము 30 సంవత్సరాలు చేశారు. రెండవ యుద్ధం 5 సంవత్సరాలు చేశారు. 5 సంవత్సరాల 8 మాసాల 10 రోజులు చేశారు. అదే మూడవ యుద్ధం అయితే 12 రోజులు పరిమితే కలిగి ఉన్నది. ఆ విధంగా ఇరు సేనల నుండి కూడా దేవ అసురుల యొక్క సేనల నుండి అస్త్ర శస్త్ర వజ్ర పర్వత వృక్ష అగ్నుల వృష్టి కురిసింది. ఈ విధంగా ఏతావతాతు కాలేన దృఢాభ్యాసాదహంకృతే హి దామాదయో హమిత్యస్తాం జగృహుర్గస్త్ర చేతసః. ఇంతలో అహంకారం యొక్క దృఢమైన అభ్యాసము చేత వాసనాగ్రస్తులయ్యారు దాముడు, వ్యాలుడు, కటుడు. వాళ్ళు ఆ దామవ్యాల కటాదులు ఏం చేశారు? అహంభావాన్ని పరిగ్రహించారు.
ఇలా దేవతల యొక్క తెలివితేటలతో కూడుకొని యుక్తిపూర్వకమైనటువంటి యుద్ధాల వలన కొంతకాలానికి అహంకారము అంటే నేను నాది అనబడేటువంటి దృఢమైన అభ్యాసము చేత, అహంకారము యొక్క దృఢ అభ్యాసము చేత వాసనాగ్రస్తులయ్యారు దామవ్యాల కటాదులు. అయ్యి అహంభావాన్ని వాళ్ళు పరిగ్రహించారు అని చెబుతూ సామీప్య కారణము చేత ఏ విధంగా అంటే సామీప్య కారణం చేత దగ్గరగా ఉంటే అద్దంలో బింబాలన్నీ కూడా కనబడతాయి. అలాగే అభ్యాస ఆధిక్యము చేత వారందరూ కూడా ఏం చేశారు? అహంకారయుక్తులయ్యారు. అంతకుముందు వాళ్ళలో ఎటువంటి వాసనలు అహంకారాది భావనలు లేవు. అందుకే ఎన్నోసార్లు దేవతలను వాళ్ళు ఓడించారు. కానీ ఇప్పుడు అనేక పర్యాయాలు దేవతలు వారి యొక్క తెలివితేటలతో బ్రహ్మదేవుడు అనుగ్రహించిన ఉపాయాదులతోటి కూడా వారు మరి ప్రార్థనలు చేస్తూ పలాయనాలు చిత్తగిస్తూ మళ్ళీ కూడా రహస్యమైన యుద్ధాలు చేస్తూ దాక్కుంటూ అదృశ్యమైపోతూ ఎట్టకేలకు వాళ్ళకి వాసనలు పరిగ్రహించాలి అని వీరు యుక్తితో చేసినటువంటి యుద్ధం ఫలించింది. అప్పుడు వారు అనేక అంటే ఏ విధంగా అంటే దగ్గరగా ఉన్నప్పుడు అద్దంలో దగ్గర ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా దాంట్లో మరి ప్రతిబింబించినట్లుగానే వారు పదే పదే యుద్ధం చేయడం, పదే పదే వాళ్ళు పారిపోవడం, వాళ్ళని చూసి వీళ్ళు గర్వపడడం, ఇటువంటి యొక్క విషయాలతోటి వాళ్ళకి ఇక ఈ అభ్యాసము ఎటువంటిది, మేము గెలిచాము, వాళ్ళు ఓడారు, మేము కొట్టాము, వాళ్ళు దెబ్బలు తిన్నారు, వాళ్ళు చచ్చిపోయారు, వాళ్ళు పారిపోయారు, వాళ్ళని వెతికాము, వాళ్ళు శరణాగతి అన్నారు, ఈ విధమైనటువంటి వాళ్ళ యొక్క దేహ అహంభావము అనేటువంటిది ఈ దామవ్యాల కటువులు అనేటువంటి వారు ఈ దుర్గంధభూషితమైనటువంటి వాసనలు, ప్రాపంచిక స్థితిని, దేహ సంబంధ స్థితిని వాళ్ళు స్వీకరించారు. ఆ స్వీకరించినప్పుడు ఏ విధంగా సామీప్య కారణంగా ఉన్న కారణము చేత దర్పణములో అన్ని ప్రతిబింబించినట్లుగానే ఈ అభ్యాసం ఆధిక్యం అవ్వడం చేత వారందరూ కూడా అహంకారయుక్తులే అయ్యారు. అహంకారంతో కూడుకొని ఉన్నారు. దూరమునందున్నటువంటి వస్తువు అద్దమున ప్రతిబింబించదు. ఏ విధంగా దూరంగా వస్తువులు ఉన్నవి, అద్దం ఎక్కడున్నది, ఆ వస్తువులన్నీ దీంట్లో ప్రతిబింబిస్తాయా? లేదు. దానికి ఎదురుగా దానికి సమీపంలో ఉన్నది మాత్రమే ప్రతిబింబిస్తుంది. అలాగే అభ్యాస అభావము చేత పదార్థం యొక్క వాసన ఉదయింపదు. ఏ విధంగా అంటే అభ్యాసం అనేది చేయలేదు. ఇక అభ్యాసం చేయనప్పుడు దాని యొక్క భావన ఉండదు. ఆ భావన ఉన్నప్పుడు ఎటువంటి పదార్థాలు అనబడే వాసనలు వాళ్ళల్లో చేరవు. అలాగే వీళ్ళు అభ్యాసము అతిశయించినప్పుడు అది దృఢపడింది. దృఢపడి వారు దేహ సంబంధమైన ప్రాపంచిక సంబంధమైనటువంటి స్థితులన్నీ కూడా గ్రహించి అహంకారంతో కూడిపోయారు. దామవ్యాల కటాదులు అని చెబుతూ దామాదుల యొక్క అహంకారముననే వారికి ఆత్మబుద్ధి ఎప్పుడు కలిగిందో, వారికి ఆత్మబుద్ధి సత్యబుద్ధి దేన్ని శరీరాన్నే సత్యమని అనుకునేటువంటి బుద్ధి కలిగింది వాళ్ళకి. అప్పటి నుండి వాళ్ళకి ఏం బుద్ధి పుట్టింది? మేము జీవింపాలి, మా జీవితం మేము జీవించాలి అంటే మాకు ధనం కావాలి అని ఈ విధంగా తలుస్తూ మిగులు దీనత్వాన్ని పొందారు. అంతకుముందు ఎంతో ధైర్యంగా ఉండేవాళ్ళు, వాళ్ళకి భయం అనేది తెలిసేది కాదు. మొట్టమొదట విహిత నిషిద్ధ ప్రవృత్తులను గూర్చినటువంటి వాసనల చేత, ఆ తర్వాత మా దేహము రోగరహితంగాను భోగ సమర్థంగాను ఉండాలి అంటే మా శరీరాలకు రోగాలు రాకూడదు, మా శరీరాలు సుఖాలను అనుభవించాలి అని మోహ వాసనల చేత వారు పూర్తిగా నిండిపోయారు. ఆ తర్వాత ఆశ పుట్టింది. ఆశ అనే పాశము చేత కట్టివేయబడ్డారు. ఆ తర్వాత వారు దీనత్వాన్ని పొందారు. వారికి ఇక భయం పట్టుకుంది, మా శరీరాలకు ఏమన్నా అవుతుందేమో, మాకు భోగవస్తు సముదాయం చేకూరదేమో, మేము దీనిని లభింపజేసుకోలేమేమో, దాన్ని పొందలేమేమో అనేటువంటి ఆశాపాశయుక్తులై బంధించబడ్డారు. అంటే ఏ విధంగా అంటే ముగ్ధ స్త్రీలాగానే అహంకార రహితులకు ఆ దామవ్యాల కటువుల రజ్జువునందు సర్పంలాగానే మమత్వ కల్పనాయుక్తులైపోయారు. ఏ విధంగా ముగ్ధ స్త్రీలాగా అంటే ఒక స్త్రీ అన్నప్పుడు ఆమె ఎటువంటిది అంటే ముగ్ధ, ఒక వయసు కలిగినటువంటి ప్రౌఢ వయసుకు దాటినటువంటి స్త్రీ అయిన ఆమె లాగానే ఆమె ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి కోరికలు లేకుండా ఉంటుంది. అలాగే ఈ దామవ్యాల కటులు కూడా అహంకార రహితులై ఉన్నారు అంతకుముందు. అందువలనే వారి శరీరం మీద కానీ అంటే వాళ్ళ ప్రభువు శంబరుడు వాళ్ళని సృష్టించినప్పుడు ఆయన ఏది చెప్పాడో అదే చేశారు. వాళ్ళకంటూ సొంతమైనటువంటి కల్పన ఆలోచన ఏమీ చేయలేదు. అందుకని వారి శరీరం రక్షించుకోవాలనో శిక్షించుకోవాలనో పూరించుకోవాలనో సుఖపడాలనో ఏమీ అనిపించలేదు. అవతల వాళ్ళ పట్ల రాగద్వేషాదులు ఏమీ లేవు. అందుకని వాళ్ళు బలవత్తరులై బలము కలిగిన వారే ఉన్నారు. కానీ ఇప్పుడు అలా లేరు, వారికి అహంకార సహితులై ఉన్నారు. అంతకుముందు అహంకారం లేని వారై ఉన్నారు. వారి శరీరాల పట్ల వాళ్ళకు ఆనాడు మమత్వం లేదు. ఈనాడు మమత్వము కలిగి అహంకార రహితులైనటువంటి దామ వ్యాల కటువులు రజ్జువునందు సర్పంలాగానే, అంటే తాటి యందు పాము లేదు, భ్రమ కారణంగా మనం తాటి యందు పామును చూసినట్లుగానే వాళ్ళు కూడా ఏం చేశారు, అనేక యుద్ధాల యొక్క అభ్యాసవశము చేత వారి వారి శరీరాల పట్ల వాళ్ళకి ఆశ కలిగింది, సుఖముగా జీవించాలి అనే లాలస కలిగింది, దానికి కావలసినటువంటి విషయభోగాదులు ఏర్పాటు చేసుకోవాలి అని కోరిక కలిగింది. ఆ యొక్క ఆశతో కూడినటువంటి తృష్ణ అంటే కోరికెంబడి కోరిక, కోరికెంబడి కోరిక కలిగి ప్రళయమైనటువంటి కోరికలు కలగడం చేత వారికి దీనత్వము అనేటువంటి దాన్ని వాళ్ళు చెందారు. చెంది స్థిరోభవతు మే దేహ సుఖాయాస్తు ధనం మమ ఇది బద్ధధియాం తేషాం ధైర్యమందద్ది మాయయౌ. మా శరీరము స్థిరమయ్యుండుగాక, ధనము మా సుఖము కొరకే అయ్యుండుగాక అని ఇట్లు తలస్తూ బద్ధచిత్తులై ఉన్న ధామ వ్యాల కటుల ధైర్యము ఇప్పుడు అస్తమించిపోయింది. ఏ విధంగా మా శరీరం స్థిరంగా ఉండాలి, ఒకవేళ యుద్ధంలో పోతుందేమో, మరి ఇది స్థిరంగా సుఖంగా ఉండాలి అంటే మాకు ధనం ఉండాలి, ధనం ఉంటేనే మేము సుఖపడతాము అని ఇట్లా తలుస్తూ వారు లోకస్థితి యందు బద్ధచిత్తులై ఇక వారి శరీరాన్ని పోషించుకోవటం, అలంకరించుకోవటం, సుఖాన్ని ప్రాప్తింపజేసుకోవడం కోసం ప్రయత్నం చేయడం, ఇటువంటి ఒక విచ్ఛిన్నమైనటువంటి స్థితికి ఎప్పుడు దిగజారిపోయి వాసనలకు లోబడ్డారో వారు బద్ధచిత్తులైపోయారు. దామ వ్యాల కటుడు. అప్పుడు వాళ్ళ యొక్క ధైర్యం కూడా పూర్తిగా అస్తమించిపోయింది, ధైర్యం లేకుండా పోయింది. ఎందుకు? వారి శరీరాలను వాడు కాపాడుకునేటువంటి స్థితికి వచ్చారు కాబట్టి. నా దేహము స్థిరంగా శాశ్వతంగా ఉండుగాక, ఈ ధనము నాకు సుఖాన్ని కలుగజేయుగాక అనే భావాలతో కూడిన బుద్ధి కలిగిన వారు అవడం చేత ఆ దామాది మొదలైన అసురులకు ధైర్యం పూర్తిగా శమించిపోయింది అని తెలియజేస్తూ
ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం.
ఓం తత్సత్.